పాటలు పాడుకుందాం. హల్లెలూయా. సృష్టికర్త యేసు దేవకు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సృష్టికర్త యేసు దేవా, సర్వలోకం నీ మాట వినును. సృష్టికర్త యేసు దేవా, సర్వలోకం నీ మాట వినును. సృష్టికర్త యేసు దేవా, సర్వలోకం నీ మాట వినును.
పాడాలి.
మరి ఒకసారి సృష్టికర్త, సృష్టికర్త యేసు దేవా, సర్వలోకం నీ మాట వినును. సర్వలోకనాథ సర్వము నీవేగా, సర్వలోక రాజా సకలం నీవేగా, సన్నుతింతును అనునిత్యము. సన్నుతి సర్వలోకం నీ మాట వినును.
ఆమేన్, ఆమేన్.
సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును. కనాను వివాహములో అద్భుతముగా నీటిని ద్రాక్ష రసము చేసి, కనలేని అంధులకు చూపునొసగి, చెవిటి మూగల బాగు పరచితివి. నీకు సాధ్యమేది లేదు ఇలలో. ఆశ్చర్యకరుడా గొప్ప దేవుడవు, నీకు సాధ్యమేది లేదు ఇలలో. ఆశ్చర్యకరుడా గొప్ప దేవుడవు, సర్వలోకనాథ సర్వము నీవేగా, సర్వలోక రాజా సకలం నీవేగా, సన్నుతింతురు అనునిత్యము. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును. సృష్టికర్త యేసుదేవా, సర్వలోకం నీ మాట వినును.
మృతుల సైతము,
మృతుల సైతము జీవింపజేసి, మృతిని గెలిచి తిరిగి లేచితివి. నీ రాజ్యములో నీతో వసింప కొనిపోవ త్వరలో రానుంటివి. ఇక సాధ్యమేది లేదు ఇలలో.
ఆశ్చర్యకరుడా గొప్ప,
ఇక సాధ్యమేది లేదు ఇలలో.
ఆశ్చర్యకరుడా గొప్ప,
సర్వలోకనాథ
సర్వము నీవేగా, సర్వలోకనాథ సకలం నీవేగా,
సన్నుతింతును అనునిత్యము. హే సృష్టికర్త
యేసు
దేవా, సర్వలోకం నీ మాట వినును.
ఆమేన్.
సృష్టికర్త యేసు దేవా, సర్వలోకం నీ మాట వినును.
హల్లెలూయా. సర్వలోకమైన మాట వింటుంది. మనుషులైన మనమే వినము. చెప్పిందే చెప్తున్నారని వినాల. దేవుని మాట వింటే మనం బ్రతుకుతాం. ఇశ్రాయేలు నా మాట వినము అంటాడు. వినకపోవడము బాలము నుండే నీకు అలవాటు. కాబట్టి దేవుని యొద్ద నుండి నువ్వే మేలు ఇప్పటిదాకా పొందలేదు. అయినా సరే ఇప్పుడైనా విను. నేను నీ పాపములు జ్ఞాపకం చేసుకోను, మర్చిపోతాను. నేను మరొక్కసారి నేను ఆశీర్వదిస్తాను అంటాడు. హల్లెలూయా.